ఉండే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఎప్పటికప్పుడు మీ ఓటు ఒకసారి చూసుకోండి ఓట్ల దొంగలు పడ్డారు మనం జాగ్రత్తగా ఉండాలి అందుకే పిలిపిస్తున్న కార్యకర్తలకి ప్రజలకి మీరు కూడా మీ ఓటు కాపాడుకుంటే వీళ్ళ ఆటలు సాగు దానికి మీరు సిద్ధంగా ఉండాలి ఎంత దుర్మార్గులంటే ఎక్కడో ఒక ఐప్యాక్ అని ఒక ఏజెన్సీని పెట్టుకుని మీ ఓటుని రిమోట్ కంట్రోల్ ద్వారా తీసేసే పరిస్థితికి వస్తున్నారు ఆ ఐపాక్ అయితే సాక్షాత్ స్టేట్ లెవెల్లో ఎలక్షన్ కమిషన్ ఆఫీసులో లో తిరుపతికి సంబంధించిన అన్ని ఫైల్స్ కూడా మాయం చేసేశారు ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్న అవసరమైతే గట్టిగా పోరాడతాం ఎవరైతే ఆ ఫైల్స్ తొగిరించారో వాళ్ళని సిబిఐ ఎంక్వైరీ అయ్యాలి దోషుల్ని కఠినంగా శిక్షించాలి ఒకవేళ శిక్షించకపోతే శిక్షించే వరకు తెలుగుదేశం పార్టీ వదిలిపెట్టమని వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తున్నారు